అందరికీ నమస్కారం అండి. 2025వ సంవత్సరంలో జనవరి నెలలో పుష్యమాసంలో sankataharachaturthi ఎప్పుడు వచ్చింది, తిథి, వారము, పూజా సమయాలు, చంద్రోదయ సమయాల గురించి, అలాగే పీఠం పేరు, ఏ నామంతోటి పూజించాలి అనే విషయాలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. 2025 జనవరి నెల పుష్యమాసంలో sankataharachaturthi ఎప్పుడు వచ్చింది అంటే చవితి తిథి ప్రారంభం 2025 జనవరి 16 గురువారం రాత్రి తెల్లవారుజామున 4:15 నుండి ప్రారంభమయ్యి 2025 జనవరి 17 శుక్రవారం రాత్రి 5:28 వరకు ఈ చవితి తిథి ఉన్నదండి. 2025 జనవరి పుష్యమాసంలో sankataharachaturthi పూజను నిర్వహించుకోవాల్సిన తేదీ 2025 జనవరి 17 శుక్రవారం రోజున. ఈ రోజున ఆ మహాగణపతిని లంబోదర మహాగణపతి అనే నామంతో పూజించాలి. ఈ రోజున స్వామివారి పీఠం పేరు సౌరపీఠం. ఈ రోజున ఉదయం పూజ చేసుకుని ముడుపు కట్టుకోవాల్సిన సమయం తెల్లవారుజామున 5:02 నుండి ప్రారంభించి ఉదయం 8:50 లోపు పూజను నిర్వహించుకోవాల్సి ఉంటుంది. అలాగే ముడుపును కూడా కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో కుదరని వారు తిరిగి ఉదయం 9:35 నుండి ఉదయం 10:30 లోపు పూజను నిర్వహించుకొని ముడుపును కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ రోజున సాయంత్రం వేళ పూజను నిర్వహించుకోవాల్సిన సమయం సాయంత్రం 5:42 నుండి రాత్రి 7:06 లోపు పూజను నిర్వహించుకోవాల్సి ఉంటుంది. ఈ రోజున వివిధ ప్రాంతాలలోని చంద్రోదయ సమయాలు: హైదరాబాద్ రాత్రి 9:12, విజయవాడ రాత్రి 9:04, విశాఖపట్నం రాత్రి 8:58, కాకినాడ రాత్రి 8:57, రాజమండ్రి రాత్రి 8:59, బెంగుళూరు రాత్రి 9:16, ఢిల్లీ రాత్రి 9:06, ముంబై రాత్రి 9:31, చెన్నై రాత్రి 9:05, పూణే రాత్రి 9:28. ఈ సమయాలలో చంద్రునికి అర్ఘ్యాన్ని సమర్పించి ఉపవాస దీక్షను విరమించవలసి ఉంటుంది. తెలుసుకున్నారు కదండి, 2025 జనవరి నెల పుష్యమాసంలో వచ్చే sankataharachaturthi రోజున పూజ ఏ సమయంలో చేసుకోవాలి, అలాగే నామం పేరు, పీఠం పేరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.